నమస్కారం మిత్రులారా, మొత్తానికైతే మా యొక్క పొలాన్ని harvesting చేపించడం జరిగింది. ఈ రోజే మొదలు శుభారంభం కాబట్టి కొబ్బరికాయను కొట్టి దేవుణ్ణి పూజించి మొదలు పెట్టడం జరిగింది. హార్వెస్టర్ ట్రాక్ను పెట్టడం జరిగింది, ఎందుకంటే అక్కడక్కడ నీళ్లున్నాయి, దిగబడుతుంది అనేటువంటి ఉద్దేశంతో. ఈ వరి రకం వచ్చేసి కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ దొడ్డు రకం వరి. ఇది కరెక్ట్గా జూన్ ఎనిమిదో తారీఖు మృగశిర కార్తె ఆదివారం రోజు పోసినటువంటి నారు ఏదైతే ఉందో జూలై నాలుగో తారీఖు నాటు వేయడం జరిగింది మిత్రులారా. కొంచెం ఇరవై ఆరు ఇరవై ఏడు రోజుల వ్యవధి కాలంలోనే అక్టోబర్ పద్దెనిమిదిన harvesting చేయడం జరిగింది. అంటే పంట వ్యవధి కాలం సుమారుగా ఇంచుమించుగా నూట ముప్పై రోజుల వ్యవధి అనమాట. ఆశించిన మేర దిగుబడి రాలేదైతే అనిపించింది నాకు. ఎందుకంటే ఐదు డబ్బాలు ఆ పైచిగా వస్తాయనుకున్నా నాలుగు డబ్బాలు నాలుగు పుట్లు యావరేజ్గా ఎకరానికి కొంచెం అటు ఇటుగా అయితే వచ్చాయి మిత్రులారా. ఏది ఏమైనా సరే వ్యవసాయం చేయడం చాలా కష్టంతో రిస్క్తో కూడుకున్నటువంటి పని. పెట్టుబడి కూడా చాలా ఫస్టే పెట్టుకోవాలన్నమాట. ఇంకా అనేక రకాల ఆటుపోట్లు, కష్ట సుఖాలు, ట్రాక్టర్లు దిగబోవడం, పనిముట్లు ఖరాబ్ కావడం, వర్షంలో తడవడం, జ్వరాలు రావడం, కాలు చెడిపోవడం, అనేక రకాల ఇబ్బందులు అంటారు. ఒక్కొక్కసారి మనకు పిండి బస్తాలకు డబ్బులు లేకపోవడం, ఒక్కొక్కసారి నాటు రైతు కూలీలకు డబ్బులు ఇద్దని కూడా అటు ఇటు అప్పో సప్పో చేయడం, అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు, శారీరక శ్రమ అనేక రకాలు ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కూడా మనకి ఇష్టం, ప్యాషన్ కాబట్టి ఎంత పెద్ద కష్టమైనా కూడా రిస్క్ అనిపించదు అనమాట. ఇష్టంతో చేసినటువంటి ఏ పనైనా సరే పెద్ద కష్టం అయితే అనిపించదు మిత్రులారా. ఇక ఈ పొలానికి వచ్చేసి ఒకసారి పురుగుల మందు స్ప్రే చేసిన, ఒకసారి కలుపు మందు స్ప్రే చేసిన. నేను గతంలో డ్రమ్ సీడ్ పద్ధతి, వెదజల్లేటువంటి పద్ధతి విధానాన్ని అనుసరిస్తుండే. ఆ విధానంలో ఏంటంటే కలుపు కంట్రోల్ కావట్లే అనమాట. ఈసారి వానాకాలం మొత్తాన్ని నాటు పద్ధతిని ఎంచుకోవడం జరిగింది మిత్రులారా. కూలీల కొరత ఉన్నా కూడా పక్క ఊరు నుంచి ఆటో కిరాయి ఎక్స్ట్రా పెట్టుకొని మన ఊరు అవసరమైతే మన ఊరు ఎట్లా అట్లా నెల రోజుల్లోపే నిర్ణీత వ్యవధుల్లోపే నాటు వేపిస్తే రైతులకైనా మంచిది. నేను కూడా ఆ విధంగానే వేపించడం అయితే జరిగింది మిత్రులారా. ఈ కోసినటువంటి ధాన్యాన్ని వెను వెంటనే మనకు ట్రాక్టర్లో తొట్టి నిండి అనమాట. బోరం వేసుకుంటే మనకు బాట సరిగా ఉండదు, గుంతలు గుంతలు ఉంటాయి కాబట్టి బోల్తా పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వెను వెంటనే పోసినటువంటి ధాన్యాన్ని ఐకేపీ కేంద్రంలో పోయడం జరిగింది మిత్రులారా. రైతులు ఎవరైనా సరే ఖచ్చితంగా ఐకేపీ సెంటర్లో గవర్నమెంట్కు అమ్ముకుంటేనే రైతులు మంచి మద్దతు ధర పొందుతారనమాట. రైతులు ఎవరైనా సరే పండించినటువంటి ప్రతి గింజ కూడా దగ్గర పట్ల ఉన్నటువంటి ఐకేపీ కేంద్రంలో అమ్ముకుంటేనే పదో పరకో మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. పత్తి అయితే సీసీఐ కేంద్రంలో, మొక్కలు మొక్కజొన్నలు అయితే దగ్గర పట్ల ఉన్నటువంటి కేంద్రంలో అమ్ముకున్నట్లయితే అంతో ఇంతో మద్దతు ధర పొంది దొడ్డు రకానికి అయితేనేమో ఇరవై మూడు ఎనభై తొమ్మిది ఏ గ్రేడ్కు, అదే బి గ్రేడ్ అయితే అయితేనేమో ఇరవై రూపాయలు తక్కువ ఇరవై మూడు అరవై తొమ్మిది, అదే సన్నాలకైతేనో మరొక ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ చెల్లించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా దగ్గర పట్ల ఉన్నటువంటి ఐకేపీ కేంద్రంలో అమ్ముకోవాలి. ఆ పైసలన్నీ కూడా ఒకేసారి అకౌంట్లో జమ అయితే అప్పో సప్పో తీరుతుంది. అంతో ఇంతో చేసినటువంటి కష్టానికి ఫలితం పదో పరకో రూపాయి మిగిలేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఈ నూట ముప్పై రోజుల పొలానికి రెండు సార్లు నత్రజని, భాస్వరం ఎరువులు అందించడం జరిగింది. ఒకసారి పొటాష్ చేసిన, ఒకసారి కలుపు మందు స్ప్రే చేసిన, ఒకసారి పురుగు మందు స్ప్రే చేసిన మిత్రులారా. ఈ విధంగా యావరేజ్గా ఇరవై నాలుగు క్వింటాల వరకు అయితే నేను దిగుబడి రావచ్చు అనుకుంటున్నా. ఇది మనం ఆరబెట్టాలి కదా ఐకేపీ సెంటర్లో. మెయిన్గా రిస్క్ ఏంటంటే పదిహేడు శాతం ఆరబెట్టుకోవడం ఒకటి. ఎందుకంటే ఈ వర్షాల పూట, వర్షాకాలం పూట అప్పుడప్పుడు జల్లులు పడతాయి, పట్టాలు కప్పుకోవాలి, తీసుకోవాలి అని కొంచెం రిస్క్ అయినా కూడా మనం ఏది ఏమైనా సరే ఐకేపీ కేంద్రంలో అమ్ముకుంటేనే అంతో ఇంతో మిగిలేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ మధ్యలో ఖాళీ టైం దొరికితే మాకున్నటువంటి పచ్చి చేనుకు లద్దె పురుగు మందు, పచ్చదోమ మందు మాకున్నటువంటి ట్రాక్టర్ మిషన్తో స్ప్రే చేయడం అయితే జరిగింది మిత్రులారా. ఇక మరునాడైతే ఈ పట్టాలన్నింటినీ మళ్ళీ ఇంకొక నాలుగు పట్టాలు కొనుక్కొచ్చి పక్కన పరుచుకొని అవన్నీ మొత్తం లోపల ఏమైనా మసిని అయితే ఆరబెట్టుకోవడం జరిగింది మిత్రులారా. ఆ వెంటనే లైట్గా చినుకులు పడితే మళ్ళీ పట్టాలు తెచ్చి దాని మీద అయితే కప్పుకోవడం అయితే జరిగింది మిత్రులారా. ఈ విధంగా అయితే మా యొక్క వ్యవసాయ పనులు అయితే నడుస్తున్నాయి ప్రస్తుతానికి.